అంటే నిన్ను ఇప్పుడు మన సీనియర్లు కదా గద్దరన్న కానీ, గోరటి వెంకన్న కానీ, జయరాజ్ అన్న, వీళ్ళ ఛాయ కానీ షాయ కానీ లేకుండా మనం రాము డెఫినెట్గా.
అవును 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 అవును.
గద్దరన్న పాటల్లో ఫస్ట్ మిమ్మల్ని బాగా లాగిన పాట ఏంది? అరే ఈ పాట ఎట్లా ఉంది, ఏంది పాట అంటే ఇట్లా ఉంటుందా అని.
నాకు గద్దరన్న పాటలు టోటల్గా అన్ని ఇష్టమే. కానీ కాకపోతే గద్దరన్న ఆ పాడే ఆ తీరు కావచ్చు, ఆ చెప్పే విధానం కావచ్చు, నాకు ఆ పాట ఇది ఓ రాయలసీమ రైతన్నో నువ్వు రైపులైలేసి రావన్నా, రాయలేలిన సీమ రతనాల సీమన్న, రాళ్ళు తప్ప నిల్ల సుక్కైన వడవన్న, ఓ రాయలసీమ రైతన్నో నువ్వు రైపులైలేసి రావన్నా, అన్న ఎన్నికల్లో గెలిసినోడు మన ఎన్టీ రామారావు గాడు, వాడు తెలుగుదేశం పార్టీ పెట్టి, వాడు తెలుగు గంగకు బొక్క పెట్టి సయ్యదు పాషాను కాల్చి చంపిండు.
ఆహా,
వాని మాటల్ల నిజమెంత ఉందో వాని చేతల్ల నిజమంత ఉంది. అన్న చెప్పినయన్నీ ఉత్త మాటేరన్నా, అన్న చేసిందంతా గుండు సున్నేరన్న. అంటే అంటే అది మాండలికంలో ముచ్చట పెట్టినట్టే చెప్తాడు.
ఏదో ముచ్చట పెడుతున్నట్టు అదే ఆ ప్రక్రియ అన్నది వచ్చింది, అది ఎవరు కాని పని, అది నిజంగా సూపర్.
అది బాగా నచ్చేది నాడు పాట నాకు బాగా. అవును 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 అవును. చాలా అంటే చాలా పాటలు అవి అన్నీ ఎంత అయినా చెప్పలేము దానికి ఒడవది ముచ్చట.
అది ఒడవదు ఒడవదు, ఇవాళ తోటి అయ్యే పని కాదు అది.
అంతే అంతే అంతే. ఫస్ట్ నేను హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా నాకు గద్దరన్నే ముందు వచ్చిండు.
ఎస్, ముందు వచ్చిండు కదా
ఎందుకంటే ముందు వచ్చిన తర్వాతనే గవర్నమెంట్కు కనువిప్పు కలుగుతుంది అనే ఉద్దేశంతోనే అన్న రావడం అనేది నాకు నా అదృష్టంగా భావిస్తాను.
ఆయన. ఒక కళాకారులకు ఒక తల్లిలాగా ఎవరిని ఎటు నుంచి కనిపెట్టాలో
నాకు అన్న నర్సిగాడు, ఏయ్ వాడు మంచోడురా గద్దరన్న ఒక మాట అంటుండే, ఏ సభలో కనపడ్డా కూడా అరే నువ్వు గది పాడరా అని అనేది. ఆయనకి ఇష్టమైన పాట నాతో పాడిపించుకునేది.
అది ఉండేదా? నేను అదే అడగబోతున్నా.
అది బాగా ఇష్టం, అది బాగా పాడరా అనేది. ఇయ్యాల మా సరే పేపున్నావి రాగి మల్లేలా తీగ మల్లేలా, రాగి మల్లేలా తీగ మల్లేలా, అమాస తెల్లారి వచ్చేది ఎవరు, రాగి మల్లేలా తీగ మల్లేలా, రాగి మల్లేలా తీగ మల్లేలా, ముందొచ్చే ఉల్ల ముచ్చౌల మంద, రాగి మల్లేలా తీగ మల్లేలా, రాగి మల్లేలా తీగ మల్లేలా, మీరందరూ వచ్చిండ్రు మాయవ్వయ్యేదిగా, రాగి మల్లేలా తీగ మల్లేలా, రాగి మల్లేలా తీగ మల్లేలా. ఇట్లా వాడుతుంటే గద్దరం ఇట్లా ఎగిరేది అట్లా ఇట్లా.
ఇది ఏ అంటే
అంటే మన జానపదాలలో ఒక
జానపదాలలో ఎవరి ప్రక్రియ అన్న ఇది చాలా డిఫరెంట్.
ఇది మన ఒగ్గుడోలు వాళ్ళదే.
ఒగ్గుడొగ్గులు అసలు అది వాళ్ళలాగానే అందుకున్నావు, అదే అది అట్లా వాడకపోతే రాదిగా.
అవును అవును <laughs> రాదు
ఇంకోటి ఇది ఎవరు వాళ్ళేరు నువ్వు తప్ప.
అంతే
నేను ఇప్పుడు వింటాను ఇది.
అవును. అవును.
ఇది ఇంకోళ్ళు అందుకుంటే కుదిరేది కాదు.
అవును.
అది
బాగా అంటే బాగా ఎంజాయ్ చేసేది. నేను ఈ బిట్టేసుకొని ఎగిరేది అన్న.
అది ఈ చిట్టా చిట్టా వచ్చిపోతుంది కదండీ ఇది.
అయితే చెప్పేది అప్పుడు బయటకు వచ్చిన తర్వాత మాట్లాడేది గద్దరన్న, అరే నర్సిగాడు అందరిలా నాకు వాడు నన్ను ఒక్కొని బాగా తిన్నాడు రా వాడు అనేది.
ఆ! ఓకే. ఆహా! సూపర్. సూపర్. అలా నేను అంటే చాలా ఇంటర్వ్యూలు అక్కడక్కడ విన్నప్పుడు నీదొక పాట నాకు బాగా నచ్చేది. ఆ సందర్భం ఎన్నో నువ్వు పోస్టర్ చూసా సంథింగ్ ఒక తల్లిని చూసి అది చెప్పినప్పుడు 'ఉడుకు నీళ్ళు' పాట కదా!
Yes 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 ఉడుకు నీళ్ళు కాదు, ఎక్కడున్నావురా కొడుక.
ఆ! ఆ! 'ఎక్కడున్నావురా కొడుకా' యెస్.
ఎస్ ఎస్
అది చెప్పినప్పుడు నేను ఒక ఇంటర్వ్యూ చూస్తూ ఏడ్చేసిన అసల.
అవును అవును అవును.
ఆ తల్లి దాకా పోయిందా మీ పాట?
నేను తల్లి కాడ అంటే ఆమె చూసి రాసిన పాట.
హ్మ్.
ఆమెను చూసి అయితే జమ్మికుంటలో ఒక కార్యక్రమంలో భాగంగా పోయినప్పుడు హోటల్లో భోజనం చేయడానికి పోయినాం.
హ్మ్. ఓకే.
పోయినప్పుడు ఆ అమ్మ ఆడికొచ్చి డబ్బులు అడుగుతూ ఉంది. ఎందుకమ్మా అంటే ఆకలి అవుతుందని. దాని అమ్మ ఆకలి అయితే ఏముంది మాతో తిందురా అని చెప్పి అమ్మని తీసుకుని పోయి నా పక్క బండి కూర్చొని పెట్టుకొని మేమేం తిన్నామో ఆమెకు కూడా అదే తినబెట్టిన మంచిగా చికెన్తో మంచిగా కడుపు నిండా తినబెట్టి చేయి కొట్టుకుంటున్నప్పుడు అమ్మ అంటుంది, ఈడ ఫోటో చూసి కొడుకు నా కొడుకు లెక్కనే ఉన్నాడు బిడ్డ అని అంటే, నీ కొడుకు పేరు ఏం పేరు అమ్మ అంటే సురేష్ సమ్ ఏదో చెప్పింది.
ఓకే. ఓకే.
ఆమె కొడుకు పేరు ఈమె ఏదైతే కొడుకుని అనుకున్నదో ఆ కొడుకే ఆ పేరే ఆడ ఉన్నది కూడా.
అరే! ఓకే.
అబ్బా ఇప్పుడు చెప్తే ఇంకా ఎంత ఏడుస్తుందో గుండె ఆగిపోతుందేమో అనే ఉద్దేశంతో నేను చెప్తే ఎంత బాగున్నా ఎంత ఫెయిల్ పోతుంది అది, ఏంది అది మామూలుగా ఉండదు కదా ఆ ప్రేమ అనేది అని చెప్పేసి అమ్మ ఆ పేరు కాదు నీ కొడుకు కాదులే అని చెప్పి వేరే పేరు చెప్పేసిన నేను.
ఆ! చాలా తట్టుకోలేదిగ. హ్మ్. ఆ! అచ్చా! అట్లా చెప్తే మళ్ళా ఆమె తట్టుకోలేదు.
అన్న తర్వాత నేను ఆమెలోకి విలీనం అయిపోయినా. ఇక ఆ పోస్టర్ చూసిన తర్వాత ఆ అమ్మ ఏమనుకుంటాను అనేది ఇక నేను ఓన్ చేసుకొని రాసినటువంటి పాట అది.
అవునా? అది నిజంగా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా, నా ఆయుషు ఓసుకున్నోడా, నువ్వు అందరిలో చిన్నవాడా, ఆకలైతే అడిగేటోడా, అందరు ఆకల్ని తెలుసుకున్నోడా, అందరినీ విడిచినావా, ఈ అమ్మనే మరిసినావా, కూడు తిందామంటే కొడుకా గా కూడులో నీ గురితే కొడుకా, నీళ్లు దాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నువ్వే కొడుకా, నా కంటి పాప వైరారా, నా కంట నీరు దుడిసిపోరా, చందమామ రావే అంటూ నేను ఆనాడు వాడిన పాట, గుండె మీద పోయినా నిదురా నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా, నా గావురాల కొడుకారారా, ఓ ముద్ద పెడత తినిపోరా, ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా, కల్లాలు ఉడిచైన కొడుకా, కంటి రెప్పల్లా దాస్తరా కొడుకా, నేను కన్ను మూయక ముందే కొడుకో, నిన్ను కల్లారా చూస్తారా బిడ్డ, ఉన్న ఊరును విడిచినావా, ఉద్యమాల బాట పట్టినావా, పోతే పోతివి గాని కొడుకా, గా పోరు బాటిడు వగుర కొడుకా, చల్ ఎట్లయితే గట్లయింది కొడుకా, పోరు జెండై ఎగరాలే కొడుకా, పోరు జెండై రావాలే బిడ్డ.
ఎంతమంది తల్లుల కన్నీళ్ళని రాల్పించుంటావు అన్న ఈ మాట. ప్రతి వేదిక మీద తల్లిని కొడుకుని కోల్పోయిన వాళ్ళు కాదు, ప్రతి తల్లి ఏడుస్తుంది.
ఎస్ ఎస్,
తల్లి అయి ఉంటే చాలు ఆ దృశ్యం ఊహించుకోవడానికే.
అవును అవును. అశ్విని కూడా బాగా పాడింది ఈ పాట.
అసలు ఈ ఉద్యమ పాటల్లో మెరికల్ లాంటివి వేరి ఇప్పటికైనా ప్రభుత్వం ఉత్తమ పాట అవార్డులను గుర్తించాలని నాకుందన్న. మొన్న మీరు గద్దర్ అవార్డ్స్ పెట్టిర్రు కానీ ఉత్తమ అంటే ఏ ప్రదర్శన అయితే మనకు గుండెల్ని తాకుతుందో ఇకనైనా, అంటే ఎందుకంటే ఇంత సాహిత్యం పొందుపరచకపోతే రేపు ఎటుపోతుందో తెలియదు.
అవును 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 అవును
వాస్తవంగా రేపు ఎటుపోతుంది ఇది?
అవును
అందరూ అన్ని పాటలు యూట్యూబ్లో పెట్టలేరు, అందరూ అన్ని పాటలు చూడలేరు. The best songs అనేటివి ఆలోచన చేయాలి ఇప్పటికైనా ప్రభుత్వాలు.
అవును.
ఇప్పుడు మీరు రెండు ప్రభుత్వాలను చూసిరన్న, తెలంగాణ వచ్చిన తర్వాత అంటే ఈ ఈ ఈ కారు సర్కారు బెటర్ అనిపిస్తుందా, ఇప్పుడు కాంగ్రెస్ బెటర్ అనిపిస్తుందా?
ఇక కళాకారులకు ఏముంటుందన్నా, రాజకీయంగా మనం పట్టించుకోం కదా ఎక్కువ.
అవును,
ఏముంటుంది చెప్పు, మన పాట మన మాట, జనాలకు ఏ ప్రభుత్వం ఉన్నా మన పాట మన పాట, మన ఆట మన పాట ఎప్పుడూ ప్రశ్నించే గొంతుకలే ఉంటుంది.
వాళ్ళకు అవును
ఏ వైపు ప్రశ్నలు ఉంటాయో, ఎక్కడ ఆకలి అయితే ఉంటుందో అక్కడ మా పాట ఎప్పుడూ ఉంటుంది. ఆ ప్రభుత్వానికి ఉంటుంది, ఈ ప్రభుత్వానికి ఉంటుంది, ఇంకా రాబోయే ప్రభుత్వానికి కూడా మా పాట ఎప్పుడూ ఉంటుంది.
ఉంటుంది. అంటే ప్రభుత్వానికి ఉంటుంది, ప్రజలకు కూడా ఉండాలి కదా.
అంతా ఉంటుంది, అందరికీ ఉంటుంది, అందరికీ చేరువలో మా పాట కళాకారులది ఆట పాట ఎప్పుడు కూడా వాళ్ళ వెంబడి ప్రశ్నలు, ఆ జవాబు వచ్చేదాకా ప్రశ్నించే తత్వం ఎక్కడైతే ఉంటుందో ప్రజల వైపే పక్షాన పాట ఎప్పుడూ ఉంటుంది.
అవును అవును, ఎస్.